సముద్రం నాగావళి నది ఉరకలేస్తూ ముందుకు దూసుకువస్తుండటంతో శ్రీకాకుళం జిల్లా రూరల్ మండలం గణగళ్లపేట మత్స్యకారులు బిక్కుబిక్కుమంటూ కాలం వెల్లదీస్తున్నారు. సముద్రం నది పోటాపోటీగా పోటీ పడినట్టు ఎగపోటుతో తీరం దారుణంగా కోతకు గురవుతుంది. దీంతో ఉన్న హద్దు పొద్దు లేకుండా సముద్రం ముందుకు ఉవ్వెత్తున అలలు ఎగిసిపడుతూ ముందుకు వచ్చేస్తుంది. నదీ తీరం కోతకు గురైన ఇసుక బస్తాలైనా వేసి అడ్డుకోగలమని సముద్రమే ముందుకు వచ్చేస్తే ఇక తమ పరిస్థితి ఏమిటంటూ గంగపుత్రులు గగ్గోలు పెడుతున్నారు. రోజురోజుకు తీరంలో ఇసుక తెన్నెలు కోతకు గురై గణగళ్లపేట గ్రామం వైపు సముద్రం వచ్చేస్తుందంటూ ఆ గ్రామ మత్స్యకారులు ఆందోళన చెందుతున్నారు. వారి గోడును అధికారులు పట్టించుకోవడం లేదు. ఎమ్మెల్యే కూడా గతంలో వచ్చినా ఈసారి తీరం వైపు రాలేదంటున్నారు. అల్పపీడన ప్రభావంతో సముద్రం అల్లకల్లోలంగా మారడంతో అలల ఉధృతి తగ్గడం లేదు. దీంతో నాగావళి నదిలో ప్రవహిస్తున్న కాస్తంత వరద నీరు సముద్రంలోకి వెళ్లడం లేదు. దీని వలన నదీ గమ్యం మారిపోయింది. తీర ప్రాంతం పూర్తిగా కోతకు గురవుతుంది. ఓవైపు ఆస్తులు నది గర్భంలో కలిసిపోతుండగా మరోవైపు మత్స్యకారుల వలలు, పడవలు, వేట సామాగ్రి భద్రపరుచుకోవడానికి నానా తిప్పలు పడుతున్నారు. ప్రమాదం ముంచుకొస్తుందని మూడు రోజులుగా నానా హైరానా పడుతున్న అధికారులు, ప్రజాప్రతినిధులు పట్టించుకోకపోవడంపై గంగపుత్రులు ఆగ్రహం చెందుతున్నారు. పడవల్లో సముద్రం నదికి మధ్యలో ఉండే ఓ గట్టును తొలగించడం ద్వారా తీరం కోతకు గురి కాకుండా ఉంటుందనే ఉద్దేశంతో కొందరు మత్స్యకారులు సాహసోపేతమైన చర్యలకు దిగారు. పలుగు పారా పట్టుకుని నది నీరు సముద్రంలోకి వెళ్లేలా చర్యలకు ఉపక్రమించారు. అయినా పెద్ద ఎత్తున ఇసుక దిబ్బలుండటంతో వాటిని తొలగించలేకపోయారు. సముద్రం ఉగ్రరూపం దాల్చిన వైనం చూస్తుంటే ఆ ప్రాంతానికి వెళ్లేందుకు భయపడుతున్నారు. అంతటి ప్రమాద పరిస్థితుల్లో ఉన్న మత్స్యకార, జల వనరులు, రెవెన్యూ అధికారులు ఎవరూ స్పందించడం లేదని గ్రామస్తులు వాపోతున్నారు. శ్రీకాకుళం జిల్లాలో మత్స్యకారులు సమస్యలు ఎందుకు పట్టించుకోవడం లేదని ప్రశ్నిస్తున్నారు. గత ప్రభుత్వంలో కూడా అధికారులు చుట్టూ తిరిగినా ఫలితం లేకపోయిందని ఆవేదన చెందుతున్నారు. ఇకనైనా అధికారులు స్పందించి తమ ఆందోళన, ఆవేదన, గగ్గోలును పట్టించుకోవాలని గంగపుత్రులు ప్రభుత్వాన్ని వేడుకుంటున్నారు.
కిలోమీటర్ల అవతల ఉండాల్సింది వరద చాలా ఎక్కువ రావడం వల్ల మన ఊరు దాకా వస్తుంది. రోడ్డు మెయిన్ రోడ్డుకి ఇక్కడికి జస్ట్ యాభై మీటర్ల దూరంలో ఉంటుంది. ఇలాగే వస్తే ఒక మూడు రోజుల్లోనే మెయిన్ రోడ్డు దాకా వచ్చేస్తుంది. ఏదో ప్రభుత్వంలో చాలాసార్లు చెప్పారు రాళ్ళు వేస్తామని, అలాగే తవ్వారు. ఈసారి ఓ రోజు మొత్తం రెండు జేసీబీలు వచ్చి తవ్వారు, కానీ అది సక్సెస్ అవ్వలేదు. ఇలాగే అయితే ఇంకా టూ డేస్లో వచ్చేస్తుంది. బీచ్ రోడ్డు మొత్తం కప్పేస్తుంది.
ఏ ప్రభుత్వమైనా చేయాలని మేము కోరుకుంటాం తప్పించి ఆ ప్రభుత్వం ఈ ప్రభుత్వం అని చెప్పలేము. తెప్పలు కూడా దించడానికి చాలా ఎత్తు, దించితే మనుషులు పడిపోతారు, కాళ్ళు ఇరిగిపోతాయి, చేతులు ఇరిగిపోతాయి. ఆ ఎత్తు వల్ల ఏది జరగట్లేదు, తెప్పలు కూడా వెళ్ళట్లేదు. ఆరో నెల పదిహేను నుంచి వెళ్ళాల్సింది, కానీ వరద తీవ్రం ఎక్కువ వల్ల వెళ్ళలేకపోతున్నాయి.
పంతొమ్మిది నుంచి కూడాను మాకు నాగావళికి సముద్రంకి లింక్ అయిపోయి ఉంది. రెండు వేల పంతొమ్మిదిలో కూడాను మా సముద్రం ఏటగాళ్ళు అనేక ఇబ్బందులు పడి చాలా ఇబ్బందులు పడుతూనే ఉన్నారు ఈ రోజు వరకు కూడాను. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్ ప్రభుత్వం ఉంది. ఆ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ యొక్క బాధలన్నీ మేము చెప్పడం జరిగింది. ఆ ప్రభుత్వంలోను కూడాను ఒకరోజు వచ్చిన ఒకరోజు అయినా సరే అధికారులు అయినప్పుడు కూడాను ఎప్పుడు కూడా రాలేదు. కలెక్టర్ గారిని కూడా విన్నవించుకున్నాం. కలెక్టర్ గారు కానీ రెవెన్యూ వారం కానీ ఫిషరీ డిపార్ట్మెంట్ కానీ ఎవరు కూడా మాకు స్పందించలేదు. ఈరోజు ఎంత పరిశుభ్రత అయిన గ్రామం మాది. ఒక ఏటకి వెళ్ళాలంటే సముద్రం యొక్క ఏటగాడు కూడాను శుభ్రంగా వెళ్ళి శుభ్రంగా వచ్చేవాళ్ళం. ఈ పడవలు అనేది ఒక్కొక్క పడవ ఐదు లక్షల నుండి మూడు లక్షలు నాలుగు లక్షల వరకు కూడా కాస్ట్లు దాని పడవ విలేజ్. అలాంటి పడవ ఒక్కొక్కటి దాని టన్నీజు రెండే టన్నులు విలేజు టన్ను మేము ఎక్కడ తీసుకెళ్ళి పెట్టడానికి చూడండి సార్, ఈ పడవలు ఎక్కడికెక్కడ దెబ్బలు పడి ఉన్నాయి. ఈ నాగావళి ప్రభావం అనేది ఇప్పుడు చూస్తే కోతకైతే చాలా ఎక్కువ గురైపోయింది. ఇప్పుడు చూస్తే ఈ road point, beach road point కూడా దగ్గరకు వస్తుంది. నిన్న వచ్చేటప్పటికి చాలా ఒక వంద అడుగులు ఉండేది. ఇప్పుడు కూడా చూడ రోడ్డుకి దీనికి ఒక ఇరవై అడుగులే ఉంది. ఈ రోడ్డు కట్ చేస్తే ఊరుకు వెళ్ళిపోవడానికి అవకాశాలు కనిపిస్తుంది. మాకు చాలా తేనె పరిస్థితులు ఉన్నాము. దీనికి మన స్థానిక ఎమ్మెల్యే గారు ఒక పదిహేను రోజుల్లో ఆయన గెలిచిన తర్వాత మేము ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. ఆయన వెంటనే వచ్చి పడవ మీద, ఇంజిన్ బోటు మీద ఒక రెండు గంటల కాలం ఆయన పరిశీలించారు. చూసి ఇంత దారుణంగా ఉంది, కనీసం ఒక అధికారి కూడాను ఒక రెండు రాళ్ళు ముక్కలు వేసుకుంటే రక్షణగా గోడ కడితే మీకు ఇంత ప్రమాదం జరగదని స్థానిక ఎమ్మెల్యే ఏటగాళ్ళతో గ్రామ పెద్దలతో విన్నవించారు. మాకు మాకు ఒక రక్షణ గోడ అనేది కానీ మాకు ఇక్కడ కట్టినట్టుకుంటే ఈ డైరెక్ట్ వాటర్ అనేది, నాగాల వాటర్ అనేది డైరెక్ట్ సముద్రంకి వెళ్ళిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు మనం ఇప్పుడు ఇటు రాకుండా డైరెక్ట్ వాటర్ అనేది డైరెక్ట్ సముద్రం వాటర్ అట్టుకొట్టినట్టుగా ఉంటుంది. డైరెక్ట్ వాటర్ అనేది అది నబ్బోడు నబ్బ మన బొంతలో కూడా వచ్చిన వాటర్ డైరెక్ట్గా నాగావళి అంటే స్ట్రైట్గా వెళ్ళిపోయింది వాటర్ సముద్రంలోకి. ఇప్పుడు అలగలేదు, గ్రామాల్లో కొట్టింది ఇప్పుడు.